మాట్లాడదామని అయితే ఈరోజు అయితే లైవ్లోకి వచ్చిన. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నారు? అందరికీ గుడ్ ఈవినింగ్. టీ తాగిరా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు పొద్దునుంచి టీ తాగలేదు. టీ తాగుదామంటే టైంకు పాలు లేవన్నమాట. ఏం చేస్తున్నారు? ఇంకా లైవ్లోకి అయితే ఎవరు రాలేదు. తర్వాత ఎవరైనా చూసుంటే లైక్ చేసి. చాలా రోజులైంది కదా నేను లైవ్ పెట్టక, టూ మంత్స్ అవుతానట్టు. ఎవరు రావట్లేరు ఫ్రెండ్స్. చూద్దాం ఒక పది నిమిషాలు అయితే వస్తారో రారో. అప్డేట్లో లేదు కదా నా ఛానల్. డైలీ లైవ్ పెడితే వచ్చేరేమో, కానీ ఇంకా చాలా రోజులైంది కదా. చూస్తా, ఒక పది నిమిషాలు అయితే చూస్తా. ఎవరైనా లైవ్ తర్వాత చూస్తే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నాకు సపోర్ట్ చేయండి, మీకు నేను సపోర్ట్ చేస్తా. లైవ్కి వచ్చిన ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏం చేస్తున్నావు మేడం? ఎక్కడ ఏం చేస్తున్నావు మేడం? ఎక్కడున్నావు? అవునావు? కామెంట్ చేయి. హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. టీ తాగిరా? ఏం చేస్తున్నారు? ఉంటే కామెంట్ చేయి, లైక్ చేయి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ లైవ్లో ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. హలో, గుడ్ ఈవినింగ్ మునేశ్వరి గారు. హాయ్ హాయ్ అండి. బాబాయ్ గారు మీరేనా?
Hi hi, good evening Muneshwari గారు, గుడ్ ఈవినింగ్ రేవతి గారు. Thank you thank you so much. Like ఇవ్వండి, లైక్. ఎలా ఉన్నారు మీరు? బాగున్నాను బాగున్నాను బాబాయ్ గారు, మీరు ఎలా ఉన్నారు? బాబాయ్ గారేనా కాదా అని డౌట్. I'm fine అండి. Okay okay, thank you thank you so much your support అండి. ఎలా ఉన్నారు? టీ తాగిరా? ఎస్ నేనే. కొంచెం అదే ప్రొఫైల్ పిక్ మామూలుగా ఎన్నో అదే చాలా రోజులైంది కదా లైవ్ పెట్టక, సరిగ్గా గుర్తుకు రావట్లేదు. Thank you బాబాయ్ గారు. ఎలా ఉన్నారు? బాగున్నారా? పిన్ని అందరు బాగున్నారా? ఎస్ నేనే అమ్మా. Thank you బాబాయ్ గారు. చాలా రోజుల తర్వాత నేను లైవ్ పెట్టిన, కంపల్సరీ లైవ్కి అయితే వచ్చి నాకు సపోర్ట్ చేస్తారు. Thank you thank you so much. Revathi sister ఉన్నావా, వెళ్ళిపోయినావా? లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్ ప్లీజ్. థర్టీన్ మెంబర్స్ చూస్తున్నా. తాగానమ్మా. అవునా, కాఫీ తాగారా? ఓకే ఓకే బాబాయ్ గారు. ఇంకా ఏం చేస్తున్నారు? చాలా రోజులైంది, అందుకే ఒక పది నిమిషాలు మాట్లాడదామని అయితే ఈరోజు అయితే లైవ్ పెట్టిన. చూడాలి అందరూ. Well and good. Thank you బాబాయ్ గారు, thank you so much your reply. Like done first. Thank you బాబాయ్, thank you so much. ఇంకా ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు బాబాయ్ మీరు లైవ్? హలో ఫ్రెండ్స్ ప్లీజ్ లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరే ఇచ్చిర్రు లైక్, ఇంకెవరు ఇస్తలేరు. లైక్ ఇస్తే మరి కొంచెం ముందు ఇస్తే మరి కొంచెం ముందుకు వెళ్తుంది ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ఇంకొక త్రీ మినిట్స్ బాబాయ్ గారు, అంతే, ఇంకెక్కువ ఉంచా. కామెంట్స్ వస్తూ ఉంటే గారు అంతే, ఇంకెక్కువ ఉంచా. కామెంట్స్ వస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది, లైక్స్ కామెంట్స్ వస్తే. ఇంకా వంట చేయాలి. హలో ఫ్రెండ్స్ ప్లీజ్ లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కానీ ఎవరు కామెంట్ చేయట్లేరు. ఒక బాబాయ్ గారు ఒక్కరే కామెంట్ చేసిరు. మా ఫ్రెండ్ ఇలా వచ్చింది అలా వెళ్ళింది. ఓకే ఫ్రెండ్స్, మరి నాగపంచమి శుభాకాంక్షలు. Thank you అన్నయ్య, thank you so much, thank you. Same to you, మీకు కూడా నాగుల పంచమి శుభాకాంక్షలు. Thank you బాబాయ్ గారు, thank you, thank you. Okay బాబాయ్ గారు, thank you your supporting. నాకు సపోర్ట్ చేసి లైక్ చేసినందుకు నిజంగా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నా. ఇంకా ఎవరు రా ఓకే ఓకే బాబాయ్ గారు, thank you so much బాబాయ్ గారు. అది ఎవరు రావట్లేరు, అందుకోసం మనం ఇంకా క్లోజ్ చేద్దామని చూస్తున్నా. Hi sister, hi hi, welcome to my live sister. ఎలా ఉన్నారు? బాగున్నారా? పాప పెద్దగా అయిపోయింది. పెద్ద పాప కదా సిస్టర్? మీలాగానే ఉంది same. Thank you sister second like ఇచ్చినందుకు. పాపను చూస్తుంటే మిమ్మల్ని చూస్తున్నట్టే ఉంది. మీరు కూడా చిన్నప్పుడు అట్లనే ఉండొచ్చు నాకు తెలిసి. సేమ్ ఉంది పాప, మీలాగే ఉంది. మంచిగా పూజలు చేసుకుంటూ ప్రశాంతంగా ఉన్నట్టున్నారు కదా. శ్రావణ మాసం మొత్తం చేస్తారా సిస్టర్ మీరు? ఉన్నావా సిస్టర్, వెళ్ళిపోయినావా? హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉంటే హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వెళ్ళిపోయావా సిస్టర్, ఉన్నావా? ఉంటే కామెంట్ చేయవా? ఎవరు రావట్లేదు లైవ్కి, రెండే లైక్లు వచ్చాయి. లైక్ చేసి కామెంట్ చేసిన మీకు thank you, thank you so much. Bye friends, మళ్ళీ ఎప్పుడైనా కుదిరితే లైవ్ పెడతా. అంతవరకు బాయ్ బాయ్.